10th, inter, degree pass or fail. తక్కువ వ్యవధిలో లైఫ్ సెటిల్మెంట్ ఇన్ అబ్రాడ్ కొరకు హోటల్ మేనేజ్మెంట్. హోటల్ మేనేజ్మెంట్ అంటే Trinity College of Hotel Management.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదట వినిపించినటువంటి ఒక వార్త, ఏపీకి ఒక భారీ ప్రాజెక్టు, అది కూడా రిఫైనరీ ప్రాజెక్టు రాబోతుందా అనేటువంటి చర్చ. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఢిల్లీ పర్యటన ఉన్న నేపథ్యంలో దాదాపుగా ఈ భారీ ప్రాజెక్టు ఖరారైనట్టుగా సమాచారం అందుతోంది. అధికారిక ప్రకటన మాత్రమే మిగిలి ఉంది. ఇంతకీ ఏంటి ఆ ప్రాజెక్టు, దానివల్ల రాష్ట్రానికి కలిగేటువంటి ప్రయోజనాలు ఏంటి? అందరికీ తెలిసిందే, భారత్ పెట్రోలియం రంగంలో పెట్రోలియం సంస్థల్లో అత్యంత ఎన్నదగిన సంస్థగా పేరు పొందినటువంటి BPCL నాలుగవ రిఫైనరీని దేశంలో ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచనతో ఉంది. ఈ క్రమంలో వివిధ రాష్ట్రాలను పరిశీలించింది. గుజరాత్, ఉత్తరప్రదేశ్, అలానే ఆంధ్రప్రదేశ్లోని తీర ప్రాంతాలను కూడా పరిశీలించిన తర్వాత కొత్త ప్రభుత్వం నెగ్గిన వెంటనే దీనిపైన అధికారులు దృష్టి పెట్టారు. దీనికి సంబంధించినటువంటి లేఖను కూడా ఇమీడియట్గా chandrababu నాయుడు బీపీసీఎల్కి రాశారు. ప్రస్తుతం కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రితో నిన్న రాత్రి భేటీ జరిగింది. సూత్రప్రాయంగా ఏపీకి ఈ ప్రాజెక్టును కేటాయించడానికి ఆమోదం తెలిపినట్టుగా సమాచారం అవుతుంది. ఒకసారి ఆ వివరాలని పరిశీలిద్దాం. కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రిగా ఉన్నటువంటి హర్దీప్ సింగ్ పూరితో chandrababu నాయుడు భేటీ దృశ్యాలు ఇవి. ఇది అఫీషియల్ ట్విట్టర్లో షేర్ చేసినటువంటి అంశం ఇది. Along with the delegation of senior leaders from AP, union minister Rammohan Naidu, అలానే minister for state Pemmasani, BJP Varma, వీళ్ళందరితో కలిసి chandrababu నాయుడు భేటీ అయ్యారు. సో ఈ భేటీలో కీలకమైనటువంటి అంశాలు, ముఖ్యంగా రాష్ట్ర పెట్రోలియం రంగంలో సహకారానికి సంబంధించి, ఎనర్జీ సెక్టార్లో కొలాబరేషన్కి సంబంధించి ప్రొడక్టివ్ డిస్కషన్స్ జరిగినాయి, ఫ్రూట్ఫుల్ డిస్కషన్స్ జరిగినాయి అంటూ హర్దీప్ సింగ్ పూరి కార్యాలయం నుంచి షేర్ చేసినటువంటి డీటెయిల్స్ ఇవి. ముఖ్యమంత్రి chandrababu నాయుడు ముందు నుంచి చెప్తున్నట్టుగానే దీనికి సంబంధించి, ఎందుకంటే ఈ ప్రాజెక్టు ఏపీకి వచ్చే విధంగా జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటి ఇన్స్ట్రక్షన్స్ చాలా స్పష్టంగా అధికారులకు ఇచ్చారు. దానికి తగ్గట్టుగా బీపీసీఎల్కి ఒక క్లియర్గా లేఖ రాశారు. తాజా చర్చల తర్వాత ప్రభుత్వం వైపు నుంచి, రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి అందించాల్సినటువంటి సహకారం పైన ప్రధానంగా ఈ మీటింగ్లో స్థానిక ఎంపీ బాలశౌరి కూడా ఉండడం అనేది ఇమీడియట్గా ఈ అంశం పైన ఒక డెసిషన్ తీసుకోవడానికి మార్గం సుగమమైందనేది ఢిల్లీ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం. మచిలీపట్నం తీరాన్ని కేంద్రంలో అంటే BPCL సంస్థ ఎంచుకుంది. BPCL ఏర్పాటు చేయడానికి Bharat Petroleum Corporation of India అనేది ఒక భారీ సంస్థ. ఈ సంస్థకు సంబంధించి ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా ఎక్కడెక్కడ రిఫైనరీలు ఉన్నాయి ఒకసారి అది కూడా పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. దేశవ్యాప్తంగా 3 చోట్ల BPCL రిఫైనరీలు ప్రస్తుతం పనిచేస్తున్నాయి. అందులో ముఖ్యంగా చూస్తే ముంబై సమీపంలో బీపీసీఎల్కి సంబంధించినటువంటి రిఫైనరీ ఉంది. అలానే మధ్యప్రదేశ్లో రిఫైనరీ ఉంది. దక్షిణ కోసం చూస్తే కొచ్చిలో ఒక రిఫైనరీ ఉంది. ఈస్ట్ కోస్ట్ పైన ఫోకస్ పెట్టాలనేటువంటి ఆలోచన బీపీసీఎల్ చేస్తుంది. ఈ క్రమంలోనే ఇటు గుజరాత్ నుంచి అలానే ఉత్తరప్రదేశ్ నుంచి కూడా గట్టిగా ప్రతిపాదనలు వచ్చినప్పుడు కూడా కొత్త ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఎటువంటి మినహాయింపులు కావాలన్నా, ఎందుకంటే గతంలో జరిగినటువంటి ఒక పరిణామాన్ని ఇక్కడ మనం డిస్కస్ చేయాల్సి ఉంటుంది. 2002-2005 మధ్యలో జరిగినటువంటి బీనా పెట్రోలియం రిఫైనరీ సెంటర్, ముఖ్యంగా మధ్యప్రదేశ్ గవర్నమెంట్, ఇది మహారాష్ట్రకు వెళ్లాల్సినటువంటి ప్రాజెక్టు, మధ్యప్రదేశ్ గవర్నమెంట్ ఆ రోజు పన్ను మినహాయింపులు ప్రకటించడం, 15 ఏళ్ల పాటు జిఎస్టీ మినహాయింపులు ఇవ్వడం, ఇటువంటి ఆఫర్స్ అన్ని ఇచ్చిన నేపథ్యంలో బీపీసీఎల్ అక్కడ ఏర్పాటైంది. అదే తరహాలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా వివిధ రకాలుగా పన్ను మినహాయింపులు ఇవ్వబోతుంది. ప్రస్తుతానికి ఈ తీరంలో అంటే విశాఖలో హెచ్పిసిఎల్ ఆల్రెడీ పనిచేస్తుంది, హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్కి సంబంధించింది. అలానే ఇక్కడ తాటిపాక దగ్గర కాకినాడ పోర్టుకు దగ్గరలో, ఇది విశాఖ పోర్టుకు దగ్గరలో ఉంటే కాకినాడ పోర్టుకు దగ్గరలో ఓఎన్జీసీ రిఫైనరీస్ పనిచేస్తుంది. సో ఇదే తరహాలో మచిలీపట్నం పోర్టు మధ్యస్థంగా ఉంటుంది. అలానే కొత్తగా ఏర్పడబోతున్నటువంటి రాజధానికి 70 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది కాబట్టి అక్కడ మచిలీపట్నం పోర్టు నిర్మాణం కూడా ప్రస్తుతం శరవేగంగా జరుగుతుంది. ఆ ఏర్పాటు చేయబోయేటువంటి పోర్టుకు సమీపంలోనే కొత్త రిఫైనరీని ఏర్పాటు చేయడానికి బీపీసీఎల్ సుముఖంగా ఉన్నట్టు పెట్రోలియం శాఖ అధికారులు వివరించారు. దీనికి మచిలీపట్నం ఎంపీతో కూడా చర్చలు జరిపిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆల్రెడీ అక్కడ 2000 ఎకరాల ప్రభుత్వ భూమి అందుబాటులో ఉంది కాబట్టి ఆ ప్రదేశంలో ఈ ప్లాంట్ పెట్టడానికి ఎలాంటి ఇబ్బందులు ఉండవు అనేటువంటి సంకేతాలు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అలానే అదనంగా మరొక 2000 ఎకరాల వరకు, ఎందుకంటే ఒక భారీ ప్లాంట్ ఏర్పాటు చేసేటువంటి క్రమంలో ఆ పరిసర ప్రాంతాల్లో టౌన్షిప్ల నిర్మాణం, సిబ్బందికి సంబంధించి కూడా దాదాపు 5,000 మంది డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ ఉండేటువంటి అవకాశం ఉండేటువంటి సంస్థ, అలానే దానికి అనుబంధంగా ఇంకా వివిధ వ్యవస్థలు విస్తారంగా అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి మరికొంత భూమి అవసరమైతే కనుక భూసేకరణ చేయడానికి కూడా ఎలాంటి ఇబ్బందులు లేవు అని రాష్ట్ర ప్రభుత్వం తరపున క్లారిటీ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఈ క్రమంలో కేంద్ర మంత్రి కూడా బీపీసీఎల్ని ఈస్ట్ కోస్ట్లో ఏర్పాటు చేయడానికే ప్రాధాన్యం ఇస్తాం అనేటువంటి మాట స్పష్టంగా చెప్పారు. అధికారిక ప్రకటన అతి త్వరలో ఉండేటువంటి అవకాశం ఉంది. అయితే ఈ ప్రాజెక్టు ద్వారా మచిలీపట్నం పరిసర ప్రాంతాల్లో 50,000 కోట్ల రూపాయల పైగా పెట్టుబడులు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఈ ప్రాజెక్టు మొత్తం చూస్తే 4 సంవత్సరాలు పట్టే ఛాన్స్ ఉన్నటువంటి నిర్మాణానికి కానీ ఆపరేషన్స్ పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయడానికి 4 సంవత్సరాల సమయం పడుతుందనేది నిపుణులు చెబుతున్నటువంటి అంచనా ఇది. అలానే 50,000 నుంచి 60,000 కోట్ల రూపాయల వరకు పెట్టుబడులు పెట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఒక భారీ ప్రాజెక్టు ఈస్ట్ కోస్ట్లో ఆంధ్రప్రదేశ్కి వస్తున్నట్టు చూడాలి మనం. మచిలీపట్నం తీరం అనేది చాలా ముఖ్యమైనటువంటి తీర ప్రాంతం. రాబోయేటువంటి రోజుల్లో అక్కడి నుంచి కార్గో హ్యాండ్లింగ్కి సంబంధించి అలానే కమర్షియల్ పోర్టు ఆపరేషన్లోకి వస్తున్నటువంటి నేపథ్యంలో విశాఖలో ఉన్న పోర్టు దానికి అనుసంధానంగా హెచ్పిసిఎల్ ఏర్పాటు ఉంది. అలానే కాకినాడకు సమీపంలో ఓఎన్జీసీ ఉంది. ఇప్పుడు మచిలీపట్నానికి సమీపంలో BPCL వస్తుంది అనేది ఒక స్పష్టమైనటువంటి అంచనా ఉంది. అలానే BPCL history కనుక చూస్తే భారతదేశంలో ఉన్నటువంటి మహారత్న కంపెనీలో BPCL ఒకటి. ఇది ఒక భారీ కేంద్ర ప్రభుత్వ రంగంలో పనిచేసేటువంటి ఒక భారీ సంస్థ. దీనికి సంబంధించినటువంటి హిస్టరీ చూస్తే కూడా చాలామంది అంటే భారతదేశ పారిశ్రామిక అభివృద్ధితో ముడిపడి ఉన్నటువంటి సంస్థ BPCL. So ఇంత భారీ సంస్థని ఆంధ్రప్రదేశ్కి తీసుకురావడం ద్వారా ఆంధ్రప్రదేశ్లో పారిశ్రామిక రంగానికి మరింత ఊతమిచ్చేటువంటి అవకాశం ఉంటుందనేది రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి అంచనా. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా దీనికి సుముఖంగా ఉన్నటువంటి నేపథ్యం, హర్దీప్ సింగ్ పూరి ఇచ్చినటువంటి హామీతో ఖచ్చితంగా ఇక్కడ ఒక స్పష్టమైనటువంటి రిఫైనరీ రావడానికి అవకాశం ఉందనేటువంటి సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో అతి త్వరలోనే ఇది అధికారిక ప్రకటన రూపంలో వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వ ఆధ్వర్యంలోనే కాకుండా గత 5 ఏళ్లుగా జరిగినటువంటి అభివృద్ధి విఘాతానికి సంబంధించి పారిశ్రామిక రంగంలో పెద్ద పరిశ్రమలు తీసుకురావడం ద్వారా ఉపాధి మార్గాలను పెంపొందిస్తామనేటువంటి మాటని రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి కూటమి చెప్పింది. కేంద్రం సహకారం దానికి తప్పనిసరిగా ఉంటుందనేటువంటి మాట కూడా చెప్పింది. సో ఇంత భారీ పరిశ్రమ తూర్పు తీరంలో ఏర్పాటైతే అతి త్వరలో అభివృద్ధి చెందబోయేటువంటి రాష్ట్ర రాజధాని అమరావతికి అతి సమీపంగా ఉండేటువంటి ప్రాజెక్ట్ ఇదే అవుతుంది. కాబట్టి అన్ని విధాలా ఈ ప్రాజెక్టుని మరింత విస్తారంగా అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుందనేటువంటి ఆలోచనతో BPCL కూడా ఉన్నట్టుగా ఉంది. సో రాష్ట్ర వాసులకి ఇది ఒక శుభవార్తగా చెప్పాల్సినటువంటి అంశం. 50 నుంచి 60 వేల కోట్ల రూపాయల పెట్టుబడులతో 4 ఏళ్లలో ఆపరేషన్లోకి వచ్చేటువంటి BPCL ప్రాజెక్టుని ఆంధ్రప్రదేశ్లోని మచిలీపట్నం తీరంలో ఏర్పాటు చేయడానికి BPCL సంసిద్ధంగా ఉంది. కేంద్ర పెట్రోలియం శాఖ దీనికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇక అతి త్వరలోనే అధికారిక ప్రకటన రాబోతుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.